తారీఖు సాయంత్రం మా నూతన అధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారు కుమార్తె షర్మిలమ్మ గారు ఉమ్మడి అనంతపురం జిల్లా పర్యటనకు చేస్తా ఉన్నారు నాలుగు గంటలకు కదిలి ప్రాంతంలో ప్రవేశిస్తారు అట్లాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలు రాజశేఖర అభిమానులు అందరూ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తును రాష్ట్ర మంచిని కోరుకునే వాళ్ళందరూ కూడా ఆమె ప్రయా ఆమె టూర్ని స్వాగతించమని కోరుతూ ఉన్నాం అంతేకాకుండా మన ప్రాంత ప్రజల యొక్క మన ప్రాంతం యొక్క అభివృద్ధికి ఆ సమస్యల పరిష్కారానికి కూడా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాల చేత ఒక మాట చెప్పించుకుంటే బాగుంటుంది కూడా ప్రజానికి వ్యక్తం చేస్తూ ఉన్నాం కనుక ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం షర్మిలమ్మ గారి పర్యటన చేపదని చేయమని కోరుతూ ఉన్నాం తద్వారా ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు క్షేమంగా ఉంటారని తెలియజేస్తారు సత్యసాయి జిల్లా నుంచి జాయిన్ అవుతున్నారు సార్ ప్రముఖులు ఎమ్మెల్యేలు నా దగ్గర సమాచారం మేరకు టచ్లో ఉన్నారనిపిస్తుంది నేనైతే అని చెప్పలేను బస్ట్ కన్ఫర్మేషన్ నా దగ్గర కూడా లేదు ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి ఎంతమంది టచ్ లో ఉంటారు దానికి దాదాపు ఇదే సమాధానమే కాకపోతే వివిధ వర్గాల నుంచి పెద్ద ఎత్తున మద్దతు వస్తూ ఉంది అంటే పొలిటికల్ సర్కిల్సే కాకుండా లాయర్లు ఇంజనీర్లు ఇట్లా యూత్ ఈరోజున అనూహ్యంగా ఊహించలేదు ఈరోజు మనంత వాళ్ళే చేస్తూ ఉన్నారు సో అట్లా బిజినెస్ ట్రేడ్ బిజినెస్ వర్గాల నుంచి సపోర్ట్ వస్తూ ఉంది ఖచ్చితంగా నిన్న కంటే ఈరోజు ఘనంగా ఉంది ఈ ఈరోజు కంటే మరింత ఘనంగా ఉండబోతూ ఉంది శర్మలమ్మ గారి పర్యటన ఈ రాష్ట్రం మొత్తం ఒక ఆశజనకంగా ఉన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాము అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం టచ్లో అయితే దాదాపు ఏడు మంది ఉన్నారో అదేంటో శుద్ధం భవిష్యత్తులో